ఇచ్చే పుస్తకాలు మరి మహిమార్థంగా ఇవ్వగలిగినట్లు, అనేకులు తీసుకునే రక్షణ పొందినట్లు కృప దయచేయండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు వెంప చేసుకోండి. వందనములు స్తోత్రం చెల్లిస్తూ సమయాన్నంతో ఆశీర్వాదకరంగా చేయండి. డ్రైవింగ్లో కూడా మీరు తోడుగుండండి. మా తండ్రి, మా సమయాన్నంతో ఆశీర్వాదకరంగా చేయండి. యేసు క్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకుల కుటుంబాన్ని కూడా, మరి బాధ్య సహోదరుల్ని, విశ్వాసుల్ని, మీ కుటుంబాన్ని దీవించండి. యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
బోలో యేసు మసీహ్ హల్లెలూయా.
జై. హల్లెలూయా.
దేవా ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై
మాకిచ్చితివి ఎంతో గొప్ప
శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము.
ఆరాధన జరుగుతుంది. ఇంకా నువ్వు అధికంగా ఈ యొక్క మర్మాలను తెలుసుకోవాలి.
ఐరా ఇటు
యేసుక్రీస్తు ఎవరని, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకంలో జన్మించినాడని ఈ సత్యాన్ని తెలుసుకోవాలంటే ప్రతి ఆదివారము మందిరానికి వచ్చి మీరు తెలుసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
బండి అశోక్ ఇంటికాడ పెట్టు.
అంతేకాదు, వారం కూడికలు కూడా ఉంటాయి. ఇక్కడ దైవ సేవకులు 24 గంటలు మీకోసము ఆయన వేచి ఉంటాడు, ప్రార్థన చేస్తాడు.
Praise Lord, praise Lord. Good girl, good girl Aira.
ఈ సత్యాన్ని ప్రపంచంలో ఎవరూ తెలియజేయరండి. ఎందుకంటే
పరమును విడచి వచ్చాడన్నా వచ్చాడన్నా, నన్ను నరుడై పెట్టాడన్నా పెట్టాడన్నా, పరమును విడచి వచ్చాడన్నా వచ్చాడన్నా, నరులను నరుడై వచ్చాడన్నా వచ్చాడన్నా, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను, ఏ అన్నా ఏ అన్నా యేసుకు సాటి ఎవరు? లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా చూడక్క. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలచి లేపాడన్నా లేపాడన్నా, సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలిచి లేపాడన్నా లేపాడన్నా, మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించును జయమిచ్చును, మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించును జయమిచ్చును. ఓరన్నా ఓ అన్నా, యేసుకు సాటి ఎవరు? లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా. మహిమలు ఎన్నో చూపాడన్నా చూపాడన్నా, మార్గం తానే అన్నాడన్నా అన్నాడన్నా, మహిమలు ఎన్నో చూపాడన్నా చూపాడన్నా, మార్గం తానే అన్నాడన్నా అన్నాడన్నా, మనిషిగా మారిన దేవుడుగా మరణము పాపము తొలగించెను, మనిషిగా మారిన దేవుడుగా మరణము పాపము తొలగించెను. ఓ అన్న ఓ అక్క, యేసుకు సాటి ఎవరు? లేరన్నా లేరన్నా, యేసు దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా చూడక్క. జిందా ఖుదావన్ యేసు మసీహ్ కే యేసు క్రీస్తు వారికి హల్లెలూయా హల్లెలూయా. కొంచెం ముందు పని.
ఓ అన్నా ఓ అన్నా, యేసుకు సాటి ఎవరు? లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా. అటు దేవుడు అటు దేవుడు ఆదరించును ఆదుకొనును, అటు దేవుడు అటు దేవుడు ఆదుకొనును ఆదరించును. ఓ అన్నా ఓ అన్నా, యేసుకు సాటి ఎవరు లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా. పరమును విడిచి వచ్చాడన్నా వచ్చాడన్నా, పరమును నరుడై పుట్టాడన్నా పుట్టాడన్నా, పరమును విడిచి వచ్చాడన్నా వచ్చాడన్నా, పరమును నరుడై పుట్టాడన్నా పుట్టాడన్నా. పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. ఓ అన్నా ఓ అన్నా, యేసుకు సాటి ఎవరు లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా.
बोलो जिंदा खुदावंद यीशु मसीह के రాజు రాజైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, బెత్లెహేము ఎఫ్రాతా ప్రార్థనా మందిరం వాసి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, హెబ్రోను వాసి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, సీయోను వాసి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, పరవాడ అన్న ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి, నిలబడి దాసుడిని ప్రత్యేకంగా అభిషేకించి బలపరిచి వాడుకొని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన పిడుగురాళ్ల గ్రామస్తులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో పాటలు పాడుకుంటూ సంతోషంగా మీ వద్దకు వచ్చినటువంటి ప్రియమైన పిడుగురాళ్ల పట్టణస్తులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో పాటలు పాడుకుంటూ సంతోషంగా మీ వద్దకు వచ్చినటువంటి ఉద్దేశం ఏమనగా, పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి
వారు సెలవిస్తా ఉన్నారు. కాబట్టి దేవుని చేత సృజించబడినటువంటి మానవుడు, దేవుని సృష్టి అయినటువంటి మానవుడు, దేవుని ప్రతిబింబమైనటువంటి మానవుడు మరి దేవుని యొక్క మాటను ధిక్కరించి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే పాపం వల్ల వచ్చు జీతము మరణము అని చెప్పి పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. అంతేకాకుండా ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ఈ లోకములో ఎలాగున ప్రవేశించినో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున కొని మరి ఒప్పుకుంటాము. అప్పుడు దేవాతి దేవుడు మనల్ని క్షమించేటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. కాబట్టి ప్రియమైన అమ్మ, ప్రియమైన చెల్లి, ప్రియమైన తమ్ముడు, ప్రియమైన అక్క, మా యొక్క రెండు చేతులు జోడించి సవినయంగా మనవి చేస్తున్నాం. ఏమంటే, యేసుప్రభు నువ్వు ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా యేసుప్రభు నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగి నీ బిడ్డగా చేసుకో అని చెప్పి ఈ యొక్క చిన్న ప్రార్థన కానీ నువ్వు చేసినట్లయితే మరి సూక్ష్మంలో మోక్షం, ఇదే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినం అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఇంకా అధికమైన సంగతులు తెలుసుకుని కోరినట్లయితే మన యొక్క పిడుగురాళ్ల పట్టణంలోనే ఆ యొక్క ఆర్టీసీ డిపో వెనుక మరి బెత్లెహేమ్ ఎఫ్రాతా ప్రార్థన మందిరం ఉంది. అక్కడ దైవ సేవకులు ఉన్నారు, మరి మీ కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రేమ గల తండ్రి, దయగల దేవాని స్తోత్రాలు. మా ప్రియుడు మానవ అందుబాటుతో మరి చెప్పిన మాటలను దేవా విన్న మా సహోదరులు సహోదరులు, ఈ పిడుగురాళ్ళ పట్టణ వాస్తవ్యులు వారి హృదయంలో భద్రపరచుకొని ఆత్మీయంగా మేలు పొందడానికి వారిని ఆశీర్వదించమని ముందుకెళ్తున్నాం, మాకు సహాయపడమని యేసుక్రీస్తు ప్రభు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి, ప్రభుయేసు క్రీస్తు వారికి రాజుల రాజైన ప్రభుయేసు క్రీస్తు వారికి, త్వరగా రాబోతున్న ప్రభుయేసు క్రీస్తు వారికి బోలే జిందా ఖుదావాన్ ఇస్ మసీకే.
జై. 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 జై.
మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మంటిలో కలవవలెనురా. తీసుకొని పోలేడు పోషక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా. తీసుకొని పోలేడు పోషక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా. ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు ఆత్ముడైనా మరల మంటిలో కలవవలెనురా. తీసుకొని పోలేడు ఉతక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా. తీసుకొని పోలేడు ఉతక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగలుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగలుగాలు కాలాలి. క్రీస్తులో జన్మిస్తే ఉండవనారే, క్రీస్తులో జన్మిస్తే ఉండవనారే. గతానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో జన్మిస్తే ఉండవనారు, గతానికి ఆయనతో వారసులవుతారు. మంచిగా పుట్టినోడు మహాత్ముడైన మరణ మంటలో కలవవలయురా. తీసుకొని పోలేడు ఉతక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా.
ఉండగానే కగ్గబెట్టుకో, తను ఉండగానే నీవు ప్రభుని నమ్ముకో, దీపముండగానే నీవు నమ్ముకో, తను ఉండగానే నీవు ప్రభుని నమ్ముకో. నీలో ఉన్న ఊపిరి గాలిలో నీ భ్రమ పడకు, వచ్చినాక ఏమైనా ఎవరికి తెలుసనకు. నీలో ఉన్న ఊపిరి గాలిలో నీ భ్రమ పడకు, వచ్చినాక ఏమైనా ఎవరికి తెలుసనకు. ఇలాని ఆత్మతో స్వర్గము నరకము, ఇలాని ఆత్మతో స్వర్గము నరకము.
మైకిల్ గారిని దీవించి ఆశీర్వదిస్తారని టీచర్ బ్రదర్ను మెండుగా మెండుగా వెళ్ళి దేవుని ఆశీర్వదించి మీరు కలిగిన సహాయపడు యేసు ప్రభు నామములో ఆమేన్. దయచేసి అందరూ వ్యానును అనుసరించాలని ప్రభుత్వాన్ని మీకు మనవి చేస్తున్నాం.
ఈ జీవితం.
खुशी खुशी मुझको मिले, मेरा जीवन बदल गया। मेरे दिल में जीवन का राजा हुआ, जीवन का राजा हुआ। खुशी खुशी मुझको मिली, मेरा जीवन बदल गया। खुशी खुशी मुझको मिली, मेरा जीवन बदल गया। आजमा कर मैं देखा मसीह, कितना कितना प्यारा है तू, आजमा कर मैं देखा मसीह, कितना कितना प्यारा है तू। दुनिया मुझे जो ना दे सका, यीशु से मैं पा सका।
బ్యాటరీలు అయిపోయి ఉంటాయి అన్న. బ్యాటరీలు.
दुनिया मुझे जो ना दे सका, यीशु से मैं पा सका। खुशी खुशी मुझको मिली, मेरा जीवन बदल गया। खुशी खुशी मुझको मिली, मेरा जीवन बदल गया। लहरों के समान मेरी खुशी ऊंचा ऊंचा बढ़ते चले। लहरों के समान मेरी खुशी ऊंचा ऊंचा बढ़ते चले। तूने बुला कर चंगा किया है, जीवन दिया है नया। तूने बुला कर चंगा किया है, जीवन दिया है नया। खुशी खुशी मुझको मिली, मेरा जीवन बदल गया। खुशी खुशी
కీర్తింతు.
बोलिए यीशु मसीह की, यीशु मसीह की।
కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని.
మీ సన్నిధిలో కొనసాగే భాగ్యం దయచేయండి. ఒకరికొకరు లోబడి ఒకరికొకరు ప్రభు అసూయ లేకుండా దయగల తండ్రి ప్రేమ కలిగి మరి దైవ సన్నిధిలో సువార్తలో బలంగా కొనసాగినట్లు కృప దయచేయండి. శత్రువుకి ఎక్కడ మేము తావివ్వకుండా సహాయపడండి. దూతలు మాకు తోడుగా ఉంచండి. సమయాన్ని అంత ఆశీర్వాదకరంగా చేయండి. డ్రైవింగ్లో తోడుగుండండి, సువార్తలో తోడుగుండండి, కరపత్రాలు పరిచే విషయంలో, ప్రేమగా మాట్లాడే విషయంలో తోడుగుండండి. అన్ని విధాలుగా మీరు ఆదుకునే వాతావరణం మా కొరకై దీవించండి ప్రభు యేసు.
అండి. ఏంటా వార్త అంటే శుభవార్త అండి. శుభం అంటే మంచి వార్త అండి. చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం అనుగ్రహింపబడ్డాడు. మన కోసం వచ్చాడు. ఎందుకంటే ప్రియమైనటి సహోదరి సహోదరులారా, మనము నశించిపోవడం అంటే.
పెద్దమ్మ నువ్వేనా వంటడా వడ్డించేదానికి.